అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
పుప్పాల భానుకుమార్ అండి.
ఏంటి ఈ రోజున జనసేన ఎమ్మెల్యే శ్రీధర్ వీడియో బయటకు వచ్చిన తరుణంలో లేదా ఆర్కే రోజా కానీ అసలు వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. అసలు జనసేన అది కామసేన, అసలు ఎన్డీఏ కూడా మొత్తం నాయకులు మొత్తం కామన్లో తయారైపోయారని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఒక మహిళగా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. మరి గతంలో వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళ వీడియోలో బయటకు వచ్చిన తరుణం వాళ్ళు ఎవరు రోజున ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారమ్మా అసలు?
ఇప్పుడు మీరు అడిగిన దానికి సమాధానం చెప్పాలంటే రోజా గారికి పూర్తిగా బుర్ర చెడిపోయింది. ఎందుకంటే ఈవిడి మహిళల పక్షపాత అయితే ఏం చేయాలంటే గోరంట్ల మాధవ్ గారు వాళ్ళు కన్నబాబు ఎవరో భుజం మీద డోర్ డెలివరీ చేశాడే శవాన్ని, ఆయన్ని వాళ్ళంతా చేసినప్పుడు కూడా ఈవిడ బయటకు వచ్చి మాట్లాడాలి. కానీ మాట్లాడలేదు అప్పుడు. ఎందుకంటే వాళ్ళ పార్టీ కదా, వాళ్ళ పార్టీలో ఏవేవైతే లోపాలు జరిగినాయో అవన్నీ పవన్ కళ్యాణ్ గారి మీద వీళ్ళు రుద్దాలని చూస్తున్నారు. కారణం ఏంటంటే ఆయన క్షేత్రస్థాయి నుంచి పాలన అంటే ఎలా ఉంటుందో వీళ్ళకి రుచి చూపిస్తున్నారు. అది వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ప్రజలకి ఇది అలవాటు చేస్తే రేపొద్దున మన పరిస్థితి ఏంటి? ఇది పాలన ప్రజలను పట్టించుకుంటున్నాడు, ప్రజాపాలన చేస్తున్నాడు, అభినవ కృష్ణదేవరాయ అనేసి కడుపు ఉడికిపోయి ఒక్కొక్కళ్ళకి వీళ్ళు ఏం చేయాలో తెలియక దొడ్లు గడిగి నీళ్లు తాగేసేస్తున్నారనమాట. అది వీళ్ళు చేసే పని.
అంటే అసలు గతంలో కూడా జరిగిన తరుణం అంటే అసలు ముఖ్యంగా మహిళలకి రక్షణ లేదు ఈ ప్రభుత్వంలో, అసలు మా ప్రభుత్వంలో పూర్తి బాధ్యత మహిళల పట్ల మేము చాలా బాధ్యత తీసుకున్నాం మహిళలు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ ఎమ్మెల్యేలు కానీ అసలు ఏం చెప్తారమ్మా మీరు ఒక మహిళగా దాని గురించి?
రోజా గారు ఒకటి రెండు రేపులకే ఇంత యాగి చేయాలని మాట్లాడింది ఒకసారి. ఆవిడ ఈ వీళ్ళిద్దరికి సంబంధం వీళ్ళిద్దరికి సంబంధం ఉంది, వీళ్ళు ఎప్పటి నుంచో కొనసాగుతున్నారని తెలిసి కూడా కావాలని ఆమెను పిలిపించి వీళ్ళకి నూసేమీ లేక వీళ్ళు రోడ్లు ఎక్కాలంటే వీళ్ళకి ఏమీ లేక ఈవిడ కొంతకాలం నుంచి రెచ్చగొడుతుంది. ఏంటంటే ఏదన్నా కేసు పెడతారేమో రోడ్డు ఎక్కేసేసి నేను కూడా ఉండాను అని తెలియటానికి కోసం, మా పార్టీ ఉంది నేను ఉండాను తెలియటానికి కోసం ప్రతి వారిని రెచ్చగొడుతుంది. కానీ ఈవిడిని ఒక రోడ్ సైడ్గా వదిలేసేసి ఈవిడిని ఎవరు పట్టించుకోవట్లేదు. వాళ్ళ పాలనలో వాళ్ళు కూటమి ప్రభుత్వం బంగారంలాగా పాలిస్తుంది. వాళ్ళ పాలనలో వాళ్ళు ఉండారు. సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, లోకేష్ బాబు కావచ్చు, వీళ్ళు మా ప్రజలకి పేదలకి ఏం చేయాలి, మనం ఈ ఆంధ్ర ఆంధ్ర చాలా వెనకబడిపోయింది, వీళ్ళకి ఏం చేస్తే వీళ్ళు అభివృద్ధిలోకి వస్తారు, ఉద్యోగాలు ఎన్ని తేవాలి ఏంటని రాత్రింబవళ్ళు వాళ్ళు కష్టపడుతుంటే వీళ్ళేంటి వీళ్ళ వీళ్ళ గవర్నమెంట్ని మర్చిపోతారేమో అనేసి వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ ఇష్టానుసారం ఏదన్నా లేనిది కూడా బయటకు లాక్కొచ్చి ఈ విధంగా వీళ్ళ వీళ్ళని ఏదో పాలసీ చేయాలి అని వీళ్ళ ఆలోచన. వీళ్ళ డొల్లతనం ప్రజలకు తెలిసిపోతుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు అసలు సంక్రాంతి సంబరాలు వీళ్ళు ఏందయ్యా చేసేది, అసలు ఒక డ్యాన్సులు వేస్తున్నారో ఏదో ఒక వలగరగా చేస్తున్నారో, వీళ్ళ వీళ్ళు ప్రభుత్వ ప్రతినిధులు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి మా సుభాష్ గారు కూడా ఏదో చేసిన డ్యాన్సులు వేశారు, ఆయన వేసింది జబర్దస్త్ ఎవరైతే శాంతి స్వరూప్ గారితో వేస్తే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తారని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అమ్మ అసలు?
ఈ వంకలేమి దొరకట్లేదండి వీళ్ళకి. వంకలేమి దొరక శాంతి స్వరూప్ మగ మనిషి అని మనకు జబర్దస్త్లోంచి ఎప్పటి నుంచో తెలుసు. తెలిసినా కూడా అక్కడ చేసింది ఆడ మనిషో మగ మనిషో తెలుసుకునే కనీస సృహలో కూడా మాజీ ముఖ్యమంత్రి లేడు. అది మన దౌర్భాగ్యం, ఆయన దుస్థితి, మనం ఏం చేయలేము దానికి. ఇవాళ పాలన బంగారులాగా పాలిస్తున్నారు. మీరు సైడ్ అవ్వాల్సిందే సైడ్ అవ్వండి అంతే. ఆంధ్ర బాగుపడాలంటే మీరు ఈ పనికిరాని తోటకూర కౌరులండి. మాకు పేద ప్రజలకి మాకు ఎందుకండి, ఆడికి ఆవిడకి ఎవరైనా సంబంధం పెట్టుకుంటే మాకెందుకు, దానికి మల్లెపూలు కొనిస్తే మాకెందుకు, మాకెందుకండి పేద ప్రజలు? మాకు కావాల్సింది కూడు గుడ్డ నీడ, చదువులు, ఉద్యోగాలు. ఏంటి ఈ మాకు చేస్తుంది కూటమి ప్రభుత్వం. మాకు ఈ ఇవన్నీ మాకు ప్రజలకు మాకు అవసరం. పద్దాక పనికి మళ్ళీ అన్నీ తీసుకుని వచ్చి మీడియా ఎక్కుతారు, నచ్చట్లా మాకు అసలు అది.
అంటే అసలు వైసీపీ పార్టీ అంటేనే మహిళలకి పెద్ద పెట్టేసిన పార్టీ అంటున్నారు. మరి ఒక మహిళకి ఏంటి ఏం చెప్తారు దాని గురించి?
మహిళలకు పెద్దపీట వేసిన పార్టీయా? చెల్లులు ఆస్తులు లాక్కుని చెల్లులను తరివేశాడు. అదేంటని అడిగితే అమ్మని తరివేశాడు. ఇక పనికి మళ్ళీ ఆ రోజాను దాన్ని ఇచ్చుకుని అసలు వాళ్ళ పార్టీ నాశనం అవటానికి కారణమే ఆ రోజా. ఆ రోజాను ఇచ్చుకు తిరుగుతున్నారు కానీ అంతకు మించి మహిళల పక్షపాతి కాదండి ఆయన. మహిళల పక్షపాతి అయితే గెలిపించుకునేవాళ్ళు. అసలు వాసిరెడ్డి పద్మ గారు ఉండారు, ఆవిడ ఎంతో మంచి వ్యక్తి. ఆవిడని ఏం గౌరవించారండి? కారణం ఆవిడ కాపు అవటం. ఆవిడ కాపు అని ఆవిడని పక్కన పెట్టారు. మేము పిఆర్పి నుంచి చూస్తున్నాం, ఆవిడ ఎంతో నిజాయితీ గల వ్యక్తి, ఎంతో మంచి రాజకీయం తెలిసిన వ్యక్తి. ఆమెను పక్కన పెట్టేశారు కేవలం ఆవిడ కాపు అవటం. అదే వాళ్ళు రెడ్లు అయితే ఇక ఈ రోజులాగా ఏదో ఆడదాం ఆంధ్రాలో దోసినట్టు ఏదో ఒకటి దోసి పెట్టేవాళ్ళు. ఆవిడ కాపు కాబట్టి ఆవిడ్ని పక్కన పెట్టారు. అది వాళ్ళ పార్టీ దుస్థితి, అందుకే వాళ్ళ పరిస్థితి అలా అయింది.
అసలు మేమేమి దోచుకోలేదు, మొత్తం ప్రజలకే ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులంతా. ఏంటి అసలు దోచుకోలేదా వైసీపీ నాయకులు?
ప్రజలకి వీళ్ళ జేబుల్లో ఏమి ఇవ్వలా, ఏయోటి గ్రౌండ్లో ఏమన్నా గవర్నమెంట్ ఆస్తులో తాకట్టు పెట్టి ఇస్తామో ఏదో ఒకటి చేసేవాళ్ళు, కానీ వీళ్ళ ఏమి ఇవ్వలేదు. వీళ్ళు ఏంటంటే దాచుకోవటం దోసుకోవటం ఏదో అన్నట్టుగా వాళ్ళ ఆచారం అది. వేల కోట్లు దాచుకుని ఇవాళ కోర్టుకి ఎందుకు వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? వేల కోట్లు దొయ్యమట్టే. అట్లానే దోసుకోవటం దాచుకోవటం వాళ్ళకి అలవాటు. ఐదు వందలు కూడా లేక చెక్ బౌన్స్ అయ్యి కోర్టుకు వచ్చిన రోజా ఇవాళ ఆడి కారు కొనిచ్చింది కొడుక్కి. ఎక్కడ తెచ్చి కొనిచ్చింది? ఉత్తమరాలు పవన్ కళ్యాణ్ అనేది అయింది. ఈవిడి సిగ్గులేదు మాట్లాడతాకి, దానికి లెక్క చూపించు, ఆడదాం ఆంధ్రానికి లెక్క చూపించు, కేసు పెడతారేమో బయటకు లాగుతారేమో రోడ్లు ఎక్కుదామని చూస్తుంది.
మరేంటి ఈ రోజున కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కల్తీ లడ్డు అనేది చాలా వివాదంగా నడుస్తూ ఉంది. పక్కన వైసీపీ నాయకులేమో నిజం గెలిచింది, నిజం నిప్పు లాంటిది, స్లోగా నడిచినా సరే నిజం ఎప్పటికైనా బయటపడుద్ది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఓ పక్కన హోమాలు కూడా చేస్తున్నారు వాళ్ళు, నిజం నిప్పు లాంటిది లడ్డు కల్తీ గురించి హోమాలు కూడా చేస్తున్నారమ్మా. అసలు ఏం చెప్తారు మీరు? నిజంగా కల్తీ జరిగిందా లేక వీళ్ళు chandrababu కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం అలా చేశారనుకోవచ్చు.
వాళ్ళు రాజకీయం సులభం వీళ్ళ మీద ఇప్పుడు పడిపోయిన వాళ్ళ మీద రాజకీయం చేయాల్సిన అవసరం వాళ్ళకి లేదు. కల్తీ జరిగింది వాస్తవం. కాకపోతే వీళ్ళు అనేది ఏంటంటే యానిమల్ కొవ్వు కలిగి కరిగి కలిపామన్నారు కదా, కాదు మేము వేరేది కలిపాం, ఇదైతే తొందరగా చచ్చిపోవచ్చు జనం అనేది వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇది మాట్లాడుతల్లా యానిమల్ కొవ్వు కలిసింది అన్నారు కదా, కలవల అయితే మీ తప్పు. మీరు కలిపింది ఏంటి? కెమికల్స్ కలిపారు. కెమికల్స్తో నెయ్యే తయారు చేస్తున్నారంటే అసలు ఏమైపోవాలి ప్రజలు? ఆటేడాకులు వచ్చి యాభై సంవత్సరాలు అన్నారు రాకెత్వే చచ్చిపోతున్నారు. ఇలాంటి పనులు గవర్నమెంటే చే చేయబట్టి గత గవర్నమెంట్ మొత్తం కూడా ఇలాంటి అపకీర్తి పనులే చేశారు. వెంకటేశ్వర స్వామి తగిన బుద్ధి చెప్పాడు వీళ్ళకి. అయా అది కెమికల్స్ కలిపిన మాత్రం వాస్తవమే అది. ఇప్పుడు సిట్టు దానికే వీళ్ళు ఇంత హంగామా చేస్తున్నారు. రేపు పొద్దున్న కోర్టుకు వెళ్ళి మొత్తం తెలిసినాక ఇలా మాట్లాడిన వాళ్ళందరిని జైల్లో పెట్టాలి.
అంటే ఈ రోజున chandrababu తన రాజకీయం కోసం ఒక మాటలు మాట్లాడుతుంటే, అలాగే పక్క పార్టీ జనసేన నాయకుడు కూడా సనాతని అని చెప్పి భుజాన్ని వేసుకుని ఏదేదో మాట్లాడుతున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. ఎలా చూడొచ్చు అంటారు?
అంటే పక్క పార్టీల వాళ్ళకి సనాతన ధర్మం ఉండకూడదనే వీళ్ళు మాట్లాడేది. వీళ్ళకి లేదు ఎలాగో. వీళ్ళు సనాతన ధర్మం నాశనం చేసి పెట్టేశారు, ఇక లేకుండా చేయాలని చూసేశారు. అన్నిటికి బులుగు రంగులు వేసేసుకుని అవన్నీ చేసేసారు. ఇక ఏంటంటే ఇప్పుడు ఈ కూటమి వచ్చిన తర్వాత సనాతన ధర్మం అనేది బయటకు వస్తుందని బాధపడిపోతున్నారు. అసలు లోపల బాధ అదే వాళ్ళకి. ఇప్పుడు అసలు ఆ పిల్లలకి మొత్తానికి భగవద్గీతలు నేర్పిస్తాం కానీ సనాతన గురించి, పండుగల గురించి, అన్నిటి గురించి కింది స్థాయిలో మన పెద్దలు ఎలా చేసేవాళ్ళో ఈరోజు అలా చేస్తూ చూపిస్తుంది కూటమి ప్రభుత్వం. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే లోకేష్ బాబు పిల్లల్ని అసెంబ్లీకి పంపించి అది ప్రతిపక్షంలో ఎలా మాట్లాడాలి, స్వపక్షంలో ఎలా మాట్లాడాలి, ఈ ఈ పిల్లల్ని కూడా రాజకీయ నాయకులుగా ఏంటి గవర్నమెంట్ స్కూళ్ళు అంటే పేద పిల్లలు ఉంటారు, పేదలు కూడా రాజకీయంలోకి రావాలి. అది ఎవరికి ఉంటుందండి? దైవత్వం కలిగిన వాళ్ళకి ఉంటుంది ఆ ఆలోచన. ఆయనకి ఇప్పుడు ఆ ఆలోచన వచ్చి పిల్లల్ని ఆ విధంగా ప్రమోట్ చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది.
అమ్మ, మరి ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవైలో పాదయాత్ర చేస్తా అంటున్నారు, ఇంకొక సంవత్సరంన్నర కాలంలో ప్రజల్లో తిరుగుతా అంటున్నారు. మరి ఒక మహిళగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఆదరిస్తారా? మరి గతంలో మహిళలకి తల మీద చేతులు పెట్టి అవ్వాతాతలకి అయితే ముద్దులు పెట్టి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. మరి ఇప్పుడు పాదయాత్రలో మరి ఎలాంటి కాన్సెప్ట్ తీసుకొస్తారు? ఒకవేళ పాదయాత్ర చేస్తే మహిళలు సపోర్ట్ చేస్తారా జగన్మోహన్ రెడ్డికి?
గతంలో పాదయాత్ర అంటేనండి వాళ్ళ నాన్నగారు చనిపోయిన పరిస్థితిని బట్టి పాదయాత్ర చేశారు. ఇప్పుడు ఏం చేయాల్సిన పాదయాత్ర ఏదంటే పిల్ల ఈయన అమ్మిన మందుకి పిల్లలు ముప్పై సంవత్సరాల వాళ్ళు, పాతిక సంవత్సరాల వాళ్ళు, మగపిల్లలు యూత్ చాలామంది చచ్చిపోయారు. ఈ నమ్ముని మందుకి వాళ్ళు పరామర్శిస్తాక తిరగమనాలి. రెడీగా ఉండారు మహిళలు. ఏ విధంగా బుద్ధి చెప్పాలో, ఎంతమంది తల్లులు కడుపులు కాలి ఎంతమంది ఏడుతున్నారో వీళ్ళు అమ్మిన మందుకి ఆ పచ్చి మందు అమ్మేసేసి మొత్తం యూత్ ఎంతమంది చచ్చిపోయారు ముందు వాళ్ళ లెక్కలు వేసుకుని అప్పుడు పాదయాత్రకు రమ్మనండి.
అంటే అసలు మహిళలకి పెద్ద వరం, పూర్తిగా మద్యపాన నిషేధం చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతాకు వస్తా అని చెప్పారు మాట్లాడారు మరి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏంటది?
ఇరవై ఆరో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇది పెద్ద జోకు. ఎందుకంటే లోగడ కూడా అలాగే చెప్పాడు, పూర్తిగా మద్యపాన నిషేధం ఏదో పెడతాను ఏదో పెడతా అని చెప్పి యాభై రూపాయలు తొంభై రూపాయలకి వచ్చేది రెండు వందలు చేశాడు. ఇంట్లో గెంజి కాసుకుంటా కూడా లేకోకుండా పని చేసిన డబ్బులన్నీ ఆడు బుడ్డికే పెట్టేసేవాడు వీళ్ళకే. అది మళ్ళీ సరే డైరెక్ట్గా తాడేపల్లి వెళ్ళిపోయేటట్టు పెట్టేసుకున్నారు. అది ఇంటికాడ తిండి లేక ఇక్కడ బుడ్డి తాగి చాలామంది చచ్చిపోయారు.
ఫైనల్గా అయితే జగన్మోహన్ రెడ్డి గారు గెలవనివ్వరండి మీరు?
లేదండి, ఎందుకంటే మన ముందున్న బాధ్యత ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఆంధ్ర కుంటుపడిపోయింది, మనకు కావాల్సింది ఏంటి, ఈ ముఖ్యమంత్రి కాదని ఆ ముఖ్యమంత్రి ఇట్లా గెలిపించుకుంటా పోతే రాజధాని ఏర్పడదు, మనల్ని నమ్మి పైనుంచి వచ్చి పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఎవరు రారు, అప్పుడు మన పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇప్పటికే పదేళ్ళు వెళ్ళిపోయింది. మరి ఇట్లా కాకుండా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పెడుతున్నారు అనుకున్నారు, ఆయనకి సపోర్ట్ ఎందుకున్నారు, దాని గురించే పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఆంధ్ర ఒక కొలిక్కి రావాలి, సస్యశ్యామలంగా ఉండాలి. ఆయన ఒక పక్కన వర్క్ చేసుకొస్తున్నారు, ఈ తండ్రి కొడుకులు ముఖ్యమంత్రి వీళ్ళు ఒక పక్కన వర్క్ చేసుకొస్తున్నారు. చాలా బాగా జరుగుతుంది కూటమి పాలన.